గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తూ మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ డోనర్స్కు అందరికీ కృతజ్ఞత చెప్పుకుంటూ వార్త సాగిద్దాం ముందుకు సాగిద్దాం ఈరోజు seventh July two thousand twenty five first ఒక disclaimer it is educational purpose only I'm not a SEBI registered advisor and it is not buying and selling recommendation గుర్తించండి సో నిఫ్టీ అంటే ఫ్రైడే నాడు నిఫ్టీని మన ఫిఫ్టీ సిక్స్ అప్తో మూసింది ఇది ప్రతి ఇది గురువారం ఎక్స్పైరీ ఉంటుంది బ్యాంక్ నిఫ్టీ కూడా టూ ఫార్టీ అప్లో మూసింది ఇది ప్రతి బుధవారం ఎక్స్పైరీ ఉంటుంది సెన్సెక్స్ వన్ నైన్ త్రీ అప్తో మూసింది ఇది ప్రతి మంగళం అప్లో అప్ ఎక్స్పైరీ ఉంటుందిగా గుర్తించండి అండ్ ఇండెక్స్ కూడా పాయింట్ జీరో సెవెన్ తగ్గింది ట్వెల్వ్ పాయింట్ త్రీ ఉంది ఇండెక్స్ ఎప్పుడైతే వొలాటిలిటీ చూస్తుంది ఇది ఎప్పుడైతే టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటుందో మంచి స్థిరంగా ఉన్నట్టు మార్కెట్ గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది ఇది పె- ఇది ఇది తగ్గిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంది ఇది పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఉందిగా గుర్తించండి అండ్ ఫారినర్స్ ఫ్రైడే నాడు మీరు ఫారినర్స్ మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు కూడా సెల్ చేశారు ఫారినర్స్ ఏకంగా సెవెన్ సిక్స్టీ క్రోర్స్ సెల్ చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ కూడా one twenty one thousand twenty eight crores crores worth గల షేర్స్ అమ్మినట్టు ఇక్కడ తెలుస్తుంది అండ్ ఫ్రైడే నాడు USD Dow Jones Nasdaqs and S P five hundred మూడు కూడా లాభాలు ముగిసినది Dow Jones three forty four అప్లో ముగిసింది Nasdaqs two nought eight and S and P five hundred fifty two so దీని మూలంగా ఈరోజు సింగపూర్ నిఫ్టీ కొంత ఇంపాక్ట్ అయ్యి టెన్ పాయింట్స్ అప్తో ఉంది సో ఈరోజు కొంత గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది అది గుర్తించండి ఈరోజు బ్యాన్లో షేర్స్లో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఒకటే ఉంది ఆర్బీఎల్ బ్యాంకు ఇది ఫ్యూచర్ ఆప్షన్స్లో ఉన్నప్పుడు ఇది ఇది ఫ్యూచర్ ఆప్షన్ ఈరోజు కొనడానికి వీలు ఉండదు అబౌట్ అమ్మటానికి వీలు ఉంటుంది ఈ క్యాష్ అండ్ సెగ్మెంట్ తీసుకోవచ్చు గుర్తుంచుకోండి సో బిజినెస్లో <clears throat> బిజినెస్ ఇక్కడ మనం ఆల్మోస్ట్ పన్నెండు రకాల పత్రిక నుంచి వివిధ ఆ, మంచి ఫండమెంటల్ షేర్స్ సంబంధించిన షేర్స్ సేకరించి ఇవ్వడం జరుగుతుంది సో ఈ వార్త మూలంగా ఈ షేర్ యొక్క ఇంపాక్ట్ పడి రెవెన్యూ అండ్ ప్రాఫిట్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ ఈరోజు పెట్టడానికి కొద్దిగా అవకాశం ఎక్కువ ఉంటుంది లేదంటే టాప్ అయ్యి ప్రాఫిట్ బుకింగ్ అయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే కింద కొన్న వాళ్ళు అమ్మే అమ్మే అవకాశం ఉంటుంది కాబట్టి ఏ షేర్ అయితే ఈరోజు గ్యాప్ అప్ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ అయితే అప్పుడు మనం దాన్ని వదిలేయడం మంచిది తర్వాత కూల్ ఆఫ్ అయి తీసుకోవాలి అండ్ కొనే ముందు కూడా మనం టెక్నికల్ అనాలిసిస్ చూడాలి టెక్నికల్గా ఇది సౌండ్ ఉందా స్ట్రాంగ్ ఉందా అని తెలుస్తుంది negative positive and down trend up trend so ఈ వార్త తర్వాత ప్రతి షేర్ పైన టెక్నికల్ అనాలిసిస్ ఇవ్వడం జరుగుతుంది అది గుర్తించండి సో ఈనాడు today market may up and TCS results on tenth seventh వచ్చింది ఇప్పుడు రిజల్ట్స్ రాబోతుంది టెన్త్ నుంచి సో ఈ నెలంతా రిజల్ట్స్ ఉంటుంది కాబట్టి ఈ నెలంతా కూడా మార్కెట్లో ఒక హెచ్చుతగ్గుల అవకాశం ఉంటుంది అందుకోసం ఈరోజు మార్కెట్ అప్ ఉంటుందని ఇక్కడ వార్త వచ్చింది అది గుర్తించండి సాక్స్లో new policy from LIC LIC నుంచి కొత్త రెండు పాలసీ వస్తున్నట్టు వచ్చింది. దీని మూలంగా ఇది లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది ఇది బిలో టూ థౌజండ్ ఉంది ఇప్పుడు కొనడానికి అనుగున్నట్టు నా ఆలోచన మీరు గుర్తించండి ఆంధ్రజ్యోతిలో గోల్డ్ అండ్ సిల్వర్ నిలకడగా బంగారం ధర ఉన్నట్టు వార్త వస్తున్నాయి కాబట్టి అది గుర్తించండి బిజినెస్ స్టాండర్డ్లో స్టార్ సిమెంట్ యొక్క క్యూ ఫోర్ రిజల్ట్ ప్రకటించిన వార్త వచ్చినాయి దాని యొక్క result net net profit increase and forty percent అది గుర్తించండి అంటే లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఐసిఐసిఐ ప్రూ లైఫ్ ఉంది. మన లైఫ్ ఇన్సూరెన్స్ నాలుగు పార్ట్స్ ఉన్నది తెలుసు మీకు తెలుసు. S B I life and L I C, H D F C life, S F life, నాలుగు కూడా మంచి పర్మనెంట్ కంపెనీ. ఏ ఏదో ఒక షేర్ ఉండడం కూడా మంచిదే లాంగ్ రన్లో. ఎందుకంటే ఇన్సూరెన్స్ కవరేజ్ మన ఇండియాకి చాలా తక్కువ ఉంది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి నాలుగు షేర్ కూడా మంచిది అని నా యొక్క ఆలోచన, మీరు కూడా గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం Hindustan Copper plans four hundred crores concentrated plant in M P. ఎంపీలో మధ్యప్రదేశ్లో ఫోర్ హండ్రెడ్ క్యాపస్ పెట్టకుండా వార్త వస్తుంది, అది గుర్తించండి. ఇందులో ఐడిబిఐ బ్యాంక్ మీద వార్త వచ్చింది. దీని యొక్క బిజినెస్ ఎయిట్ పర్సెంట్ ఇయర్ పెరిగి five point zero eight crores అని. సో ఈ ఐడిబిఐ బ్యాంక్ కూడా ఈ మధ్య వార్తలు ఉంటుంది. అది ఎందుకంటే ఐడిబిఐ బ్యాంక్లో L I C and Government of India యొక్క స్టేక్ ఉంది. ఇది ప్రైవేట్ ప్లే ప్రైవేట్ వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నాలు జరుగుతున్నది. సో అది అది ఇప్పుడు మా మామూలుగా ప్రతి ట్రేడింగ్లో దీనికి ఒక వాల్యూ అనేది పెరగడానికి అవకాశం కనిపిస్తుంది కాబట్టి అది గుర్తించండి. సో ముందు ముందు ప్రైవేట్ ప్లేస్మెంట్ మంచి ప్రైవేట్ ప్లేస్మెంట్ పోతే బ్యాంక్ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే దీన్ని తీసుకుంటారో దాన్ని బట్టి ఇది ఒక భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని గుర్తించండి. అకౌంట్స్ టైం ప్రకారము బుల్లిష్ మూవింగ్ యావరేజ్ షేర్ కింద నీవా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది. ఇది ఈ మధ్య కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ, టూ థౌసండ్ ఫోర్ బహుశా నవంబర్ అనుకుంటా. హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించింది, పర్వాలేదు, ఇది డెట్ ఫ్రీ కంపెనీ, అది గుర్తించండి. ఆర్వీఎన్ మీద ఒక వార్త వచ్చింది. వన్ ఫార్టీ త్రీ క్రోర్స్ ఒక సదర్న్ రైల్వే నుంచి. ఆర్వీఎన్ఎల్ అయితే ఆల్మోస్ట్ ఇది షేర్ పెరిగి చాలా పెరిగి ఉంది. బట్ తగ్గిన ప్రతి తగ్గిన తగ్గినప్పుడు తీసుకుంటే మంచిదని ఆలోచన. Finance express bank of India ఒక వార్త వచ్చింది. అది ఆల్మోస్ట్ ఇది కూడా result ten point three year on growth result ప్రకటిస్తున్నట్టు వార్త వస్తుంది, అది గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద divine divine international and sapphire production, ఈ రెండు కూడా మెర్జ్ కాబట్టి వార్త వస్తుంది కాబట్టి ఈ రెండు కూడా ఈ షేరు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. ఇది గత రెండు రోజులు కూడా ఈ షేర్లు పెరుగుతున్నట్టుగా గుర్తించండి. సిఎన్బి ఎయిటీన్ ప్రకారం Cochin Shipyard signs M O U with H D Korea Ship Building అని ఒక వార్త వచ్చింది. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించింది మంచి ఫండమెంటల్ బ్యాంకు. ప్రతి ఫండమెంటల్ బ్యాంక్స్ ఫండమెంటల్ షేర్కి సంబంధించిన ఏ షేర్ అయినా కానీ ప్రతి తగ్గింపు తీసుకోవడం, పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకుంటే ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ పోతే చాలా లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో మనీ కంట్రోల్ ప్రకారము అజూర్ మల్టీ ప్రాజెక్ట్స్ ఇది ఒక చిన్న షేరు, ఇది ఓన్లీ బిఎస్ఈ లిస్ట్ అయిన షేరు. ఇది ఫండమెంటల్ కొంత నేను చదవలేదు, టెక్నిక్గా చూద్దాము. ఇది దీనికి ఒక నైన్ థర్టీన్ క్రోర్స్ ఒక మన వా ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి. అది పర్టికులర్గా ఎన్హెచ్ఎస్ నుంచి గుర్తించండి. బిఎం కూడా ఒక వార్త వచ్చింది, ఇది కూడా ఇది కూడా ఈరోజు మార్కెట్లో ఇది ట్రెండింగ్లో ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. సో మనం టెక్నికల్ అనాలిసిస్ వెళ్ళే ముందు కొన్ని డివిడెండ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇవి రికార్డ్ డేటు రేపు అండ్ మన ఎయిత్ నాడు ఉన్నాయి అండ్ నైన్త్ నాడు ఉన్నాయి. ఎప్పుడైతే రికార్డ్ డేట్ ఒక రోజు ముందు కానీ అంతకుముందు కానీ కొన్న వాళ్ళకే డివిడెండ్ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో దుర్గా డైరీ టూ రూపీస్ పట్టించింది, రికార్డ్ డేట్ రేపు ఉంది. సన్ఫార్మా కూడా three five rupees fifty percent per share పట్టించింది, రికార్డ్ డేట్ రేపే.
వీడియోలో corporation twenty rupees per per share పట్టించింది రికార్డ్ డేట్ సెవెంత్ జూలై గుర్తించండి. అండ్ ఎయిత్ జూలై నాడు అడర్ వెల్డింగ్ ఉంది twenty two rupees, J K cement fifteen rupees per share, J J S W steel two rupees eighty paise per share, solar industry eleven ten rupees, Titan company eleven rupees. ఇవి రికార్డు డేట్ ఉంది కాబట్టి ఈరోజు కానీ అంతకుముందు కొన్న వరకు డివిడెండ్ వచ్చే అవ- అవకాశం ఉందిగా గుర్తించండి. And Johnson control thirty six rupees ప్రకటించింది, ఇది ninth July. And S J enterprises two rupees పైసా, ఇది కూడా నైన్త్ జూలైగా గుర్తించండి. సో ఇవి డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మనం ఇప్పుడు టెక్నికల్ అనా చూద్దాం చార్టులో, ట్రేడింగ్ చార్టులో. సో ఇక్కడ రెండు టెక్నికల్ ఇండికేటర్స్ పెట్టాము. ఒకటి moving averages twenty days, fifty days, hundred days, twenty two hundred days. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీని పైన ఉంటుందో అప్పుడే దీని యొక్క స్ట్రెంత్ పెరిగి ముందు పెరిగే అవకాశం ఉంటుంది. దీని డౌన్లో ఉన్న ఉన్నంత వరకు కూడా కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా డౌన్కి పోయే అవకాశం ఉంటుంది, డిపెండింగ్ ఆన్ the market దాని యొక్క స్ట్రెంత్ని బట్టి. అట్లనే ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది కూడా షేర్ యొక్క స్ట్రెంత్ని చెప్తుంది. ఇది zero to zero to hundred ఉంటుంది. Below to hundred below thirty ఉంటే weak, thirty to forty five మధ్య ఉంటే సైడ్ వేస్ అనుకోవాలి. అండ్ ఫార్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ ఎబో ఉంటేనే అది ట్రెండింగ్లో ఉండి పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి సెవెంటీ ఫైవ్ దాటిందంటే ఓవర్ బాట్ కిందకి వస్తుందిగా గుర్తించండి. సో ఫస్ట్ మనము రోజు మాదిరిగానే సిల్వర్ అండ్ గోల్డ్ చెప్పుకుంటున్నాము. ఎందుకంటే సిల్వర్ అండ్ గోల్డ్ చాలా ప్రైస్ ప్రైస్ పెరిగి ఉన్నది. ఈ షేర్ మూలంగా ఈ- ఈ వీటిని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఉద్దేశం చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. సిల్వర్ బి అనేది ఇప్పుడు ప్రస్తుతం వన్ నాట్ త్రీ నైంటీ పైసలు ఉంది. And lowest seven seven rupees, highest one nought seven rupees. టెక్నికల్గా ఇది బాగుంది, ఫిఫ్టీ నైన్ ఉంది, స్ట్రాంగ్గా ఉందని చెప్పవచ్చు. అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన జరుగుతుంది, చాలా నుంచి ఇక్కడనే కన్సల్టేషన్ అవుతుందిగా గుర్తించండి. గోల్డ్ బీ కూడా ప్రస్తుతం eight rupees eighty nine పైసలు ఉంది per share, lowest fifty eight rupees, highest eighty five rupees. ఇది కూడా పర్వాలేదు చెప్పవచ్చు. ఆర్ఎస్ ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది, లాస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. ఇక్కడ కన్సల్టేషన్ అవుతున్నా గుర్తించండి. Next Aptus value housing finance, ఇది కూడా మనం కూడా ఇప్పుడు జరిగింది వార్తకు భిన్నంగా ఈ షేర్ కొంత పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఇది దీని యొక్క ఒక వన్ మంత్ కింద బ్లాక్ డీల్ జరిగింది త్రీ not four చొప్పున. అప్పుడు టూ థౌజండ్ క్రోర్స్ వర్త్గా షేర్ని అమ్మేశారు. అప్పటి నుంచి కొద్దిగా తగ్గి కన్సల్టేషన్ అవుతుంది, పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ నీవా బూపా హెల్త్ ప్రస్తుతం ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది, lowest sixty eight rupees, highest one ten rupees. ఇది కూడా కన్సల్టేషన్ అయిన తర్వాత నిన్న అంటే మన ఫ్రైడే నాడు త్రీ రూపీస్ పెరిగింది. సో ఇది పెరగడానికి అవకాశం ఎక్కువ అనిపిస్తుంది చార్ట్ ప్రకారం. నెక్స్ట్ జ్యోతి సిఎన్సి ఆటోమేషన్ ప్రస్తుతం వన్ థౌసండ్ థర్టీ ఫైవ్ ఉంది, seven fifty lowest, one thousand five not five highest. ఇది టెక్నికల్గా కొంత వీక్ అని చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఐ థర్టీ త్రీ ఉంది. ఎప్పుడు R S I forty five forty five దాటిన తర్వాత మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇది బిలో మూవింగ్ యావరేజ్ ఉంది. ఎప్పుడైతే ఇది one thousand one thirty six cross అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉందో గుర్తించండి.
ఆర్వీఎన్ఎల్ ఆర్వీఎన్ఎల్ ప్రస్తుతం త్రీ నైంటీ వన్ రూపీస్ ఉంది lowest three three naught five highest six forty seven ఈ టెక్నికల్గా కొద్దిగా we week అని చెప్పుకోవచ్చు ఫార్టీ ఫైవ్ ఉంది ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ మధ్య ఉంది ఇది కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మూవింగ్ దగ్గర ఉంది ఇది ఎప్పుడైతే త్రీ నైంటీ ఎయిట్ ఇప్పుడు ప్రస్తుతం త్రీ నైంటీ వన్ ఉంది కాబట్టి త్రీ నైంటీ క్రాస్ ఎంత అవుతుంది ఇందులో పెట్టుబడి పెట్టడానికి మనం ఆలోచించాలి ఎల్ఐసి ఎల్ఐసి ప్రస్తుతం నైన్ ఫార్టీ రూపీస్ ఉంది lowest seven fifteen highest one thousand two twenty టెక్నికల్గా ఇది పర్వాలేదు ఫిఫ్టీ సెవెన్ ఉంది ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర ఉంది ఒక ఫోర్ డేస్ కంటిన్యూ తగ్గుతుంది ఫ్రైడే కూడా ఫైవ్ తగ్గింది ఇది ఇక్కడ నైన్ not seven వరకు రానంత వరకు కూడా దిగనంత వరకు కూడా ఈ షేర్ బాగానే పెరిగి ముందు పెరిగే అవకాశం కనిపిస్తుంది స్టార్ సిమెంట్ మంచి రిజల్ట్ ప్రకటించింది ప్రస్తుతం టూ ట్వెల్వ్ రూపీస్ ఉంది lowest one seventy one highest two forty seven ఇది టెక్నికల్గా కొద్దిగా కొద్దిగా భయపడే ఫార్టీ ఫైవ్ దగ్గర ఉంది బట్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర ఉంది ఎప్పుడైతే two fifteen two sixteen cross అవుతుందో ఇందులో మంచి మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది సో ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు ఐసిఐసిఐ ప్రూ ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉంది ప్రస్తుతం సిక్స్ ఫిఫ్టీ వన్ ఉంది lowest one five twenty five highest seven naught six టెక్నికల్గా ఇది బాగానే ఉంది ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఉంది అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ మూవింగ్ క్రాస్ అయింది ఎప్పుడైతే సిక్స్ ఫార్టీ టూ అంటే ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఉంది సిక్స్ ఫార్టీ టూ క్రాస్ అయింది కాబట్టి ముందు ముందు పోవడానికి వస్తుంది మనం స్టాప్ లాస్ కింద సిక్స్ ట్వంటీ సిక్స్ పెట్టుకోవచ్చు లేదంటే లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్కు ఈ షేర్ బాగానే ఉంటుంది హిందుస్థాన్ కాపర్ హిందుస్థాన్ కాపర్ కాపర్ మంచి ఫండమెంటల్ కంపెనీ లాంగ్ రన్కి మంచి పెట్టుకోవచ్చు షార్ట్ టర్మ్గా అయితే చూద్దాము టూ సెవెన్ సెవెన్ ఉంది lowest one eight three highest three three short term కూడా ఇది బాగానే ఉందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు ఆర్ఎస్ఐ సిక్స్టీ ఫైవ్ ఉంది ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పై ఉంది ఇది నేను ఒక టూ టూ డేస్ నుంచి స్వల్పంగా తగ్గింది బట్ చార్ట్ ప్రకారం ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది ఐడిబిఐ ఐడిబిఐ బ్యాంక్ ప్రస్తుతం వన్ నాట్ వన్ ఉంది lowest sixty five highest one naught seven technical ఇది బాగుంది సిక్స్టీ ఉంది ఆర్ఎస్ఐ అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది బట్ గత త్రీ డేస్ నుంచి కొద్ది కొద్దిగా తగ్గుతుంది ఫ్రైడే నాడు ట్వంటీ ఎయిట్ పైసలు తగ్గింది bank of India bank of India ప్రస్తుతం వన్ వన్ ఎయిటీ ఉంది lowest ninety rupees highest one thirty టెక్నికల్గా పర్వాలేదని చెప్పవచ్చు ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ ఉంది బట్ ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది బట్ వన్ ఎయిటీన్ ఇప్పుడు వన్ సెవెంటీన్ ఎయిటీ పైసలు ఉంది ఇది వన్ ఎయిటీన్ అంటే ఇంకొక వన్ రూపీ పెరిగిన తర్వాత ఆల్మోస్ట్ వన్ ట్వంటీ క్రాస్ అయితే ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం గుర్తించండి దివ్యాన్ ఇంటర్నేషనల్ అండ్ సఫారీ ఫుడ్స్ కూడా రెండు మెర్జ్ కాబట్టి వార్త వస్తున్నాయి అందుకోసం ఫ్రైడే నాడు ఫైవ్ సిక్స్ రూపీస్ పెరిగింది టెక్నికల్ చూస్తే ప్రస్తుతం ఇది వన్ సెవెంటీ త్రీ ఉంది lowest one thirty four highest two twenty three technical ఇది బాగుంది ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఆల్మోస్ట్ ఇది కూడా మూవింగ్ ఉంది ఎప్పుడైతే వన్ సెవెంటీన్ క్రాస్ అయిందో ముందు ముందు పెరిగే అవకాశం ఉంది సఫారీ ఫుడ్ ప్రస్తుతం త్రీ థర్టీ సిక్స్ ఉంది lowest two seventy five highest four not one technical ఇది కూడా బాగుంది సిక్స్టీ వన్ సో ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ సిక్స్టీన్ రూపీస్ పెరిగింది ఎందుకంటే దివ్యాన్ ఇంటర్నేషనల్ మెర్జర్ కాబోతున్నట్టు అది గుర్తించండి కొచ్చిన్ షిప్ యార్డ్ ప్రస్తుతం టూ థౌసండ్ ఫిఫ్టీ సెవెన్ ఉంది lowest one thousand one eighty highest two thousand nine eighty ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ టెక్నికల్గా బాగుంది ఫిఫ్టీ ఉంది ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర అవుతుంది ఇప్పుడు ప్రస్తుతం టూ థౌసండ్ ఫిఫ్టీ సెవెన్ ఉంది ఎప్పుడైతే టూ థౌసండ్ ఎయిటీ అంటే ఇక్కడ ఇంకొక ఇక్కడ నుంచి ఒక ట్వంటీ రూపీస్ పెరిగిన తర్వాత ఇలా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది అజ అజూర్ మల్టీ ప్రాజెక్ట్స్ ఇది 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 తక్కువ రేట్ ఉంది అంటే ఆల్మోస్ట్ ఇది బీఎస్ఈలో బీఎస్ఈలో ఉంది ప్రస్తుతం thirty nine rupees sixty seven price ఉంది thirty two lowest highest sixty దీనికి మంచి ఒక ఆర్డర్ వచ్చింది బట్ ఆర్డర్ మీద ఇది పెరగడానికి అవకాశం కనిపిస్తుంది ఇది గత వన్ వీక్ నుంచి కూడా ఇందులో బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది బట్ టెక్నికల్ చూస్తే వీక్ అని చెప్పుకోవాలి ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ ఉంది ఎప్పుడైతే ఫార్టీ ఫోర్ క్రాస్ అవుతుందో అప్పుడే ఇందులో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి బిఈఎంఎల్ బిఈఎంఎల్ మంచి ఫండమెంటల్ కంపెనీ ప్రస్తుతం four thousand five twenty four lowest two thousand two three fifty highest five thousand three ninety five టెక్నికల్గా బాగుంది సిక్స్టీ ఉంది ఆర్ఎస్ఐ ఆల్మోస్ట్ మూవింగ్ అవుతుంది కన్సాలిడేషన్ అవుతుంది పెరగడానికి చాలా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇవండి వార్తలు వార్త గురించి వార్త ముగించిన మరొకసారి అందరికీ రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ Thanks for watching TODAY MIRROR.